పవిత్ర కార్తీక మాసం సందర్భంగా కుండలేశ్వర స్వామి ఆలయంలో అన్నదానం ప్రారంభం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని చారిత్రక శ్రీ కుండలేశ్వర స్వామి ఆలయంలో పవిత్ర కార్తీక మాసం సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. భక్తులకు నెల రోజుల పాటు నిరంతరాయంగా అన్నదానం అందించేందుకు ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ అన్నదాన కేంద్రాన్ని అమలాపురం పార్లమెంట్ సభ్యుడు ఎంపీ గంటి హరీష్ మాధుర్, స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మరియు ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ కలిసి ప్రారంభించారు. కార్తీక మాసం అత్యంత పవిత్రమైనదిగా భావించే నేపథ్యంలో ఆలయానికి వచ్చే వేలాది మంది భక్తులకు ఆకలి తీర్చాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. తొలి రోజు అన్నదానానికి దాట్ల సుబ్బరాజు సొమ్ములు సమకూర్చారు. అన్నదాన కార్యక్రమం పవిత్ర కార్తీక మాసం ముగిసే వరకు అంటే నెల రోజుల పాటు ప్రతిరోజు కొనసాగనుంది. ఈ సందర్భంగా దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ భగవంతుని సేవలో భాగమైన అన్నదాన కార్యక్రమం తమకు ఎంతో సంతృప్తిని ఇస్తుందని, భక్తులంతా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఆలయ కమిటీ మరియు స్థానిక నేతల ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమానికి ఏర్పాట్లు పకడ్బందీగా చేశారు. ఈ ప్రారంభోత్సవంలో స్థానిక నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు మరియు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
Ready sir.
అందరికీ నమస్కారం. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవక్షేత్రం కుండలేశ్వర గ్రామంలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, అలాగే సోదరులు ఎంపీ గారు హరీష్ మాధుర్ గారి సారథ్యంలో, అలాగే ఏదైతే భాగ్యశ్రీ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు వారు ఇతర పెద్దలందరూ పాల్గొన్నారు. ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ శైవక్షేత్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇక్కడ వచ్చే భక్తులు ఏ విధమైన ఇబ్బంది పడకుండా మరి మారుమూల ప్రాంతం కాబట్టి వసతులు కల్పించడం, అలాగే అన్నదానం, ముఖ్యంగా వచ్చిన భక్తులందరికీ కూడా ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేయడానికి ఏదైతే కార్యరూపం దాల్చడానికి ముఖ్యులైన తవటపల్లి నాగు గారికి, విలేకరు రాజు గారికి, వారికి సహకరిస్తున్న ఇతర భక్తులకు, గ్రామస్తులందరికీ కూడా అభినందిస్తూ, పుణ్యక్షేత్రం శైవక్షేత్రమైన ఈ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి దేవస్థానం గతంలో కూడా పుష్కరాల టైంలో మన శాసనసభ్యులు బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా ఆయన నాయకత్వంలో ఈ గుడిని అభివృద్ధి చేయటంలోనే కానీ ఇక్కడ ఘాట్లో మరి ఏదైతే స్థానాలకు సంబంధించిన మరి పవిత్ర గోదావరి స్నానాలు చేయడానికి ఘాట్ను కూడా అభివృద్ధి చేయడానికి, అలాగే అక్కడ పక్కనే ఈ శైవ క్షేత్రం కాబట్టి బయలు గ్రౌండ్ను కూడా మరి సుమారుగా 45 లక్షల రూపాయలతో దాన్ని అభివృద్ధి చేయడానికి, అలాగే రోడ్డు సౌకర్యాలు కానీ ఈ టెంపుల్ని పునర్నిర్మించడంలో కానీ అభివృద్ధి చేయడంలో కానీ ఎమ్మెల్యే గారు చూపించిన చొరవని ఆయన అభినందిస్తూ, మరి ఏదైతే గ్రామస్తులు కోరుకున్న విధంగా ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడానికి మేము అందరం తప్పనిసరిగా కృషి చేస్తామని, అదే విధంగా ముఖ్యంగా ఈరోజు స్త్రీశక్తి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిందో, ముఖ్యంగా ఈ పుణ్యక్షేత్రాల టైంలో పుణ్య రోజుల్లో కార్యక్రమ ఈ గుడికి రావడానికి భక్తులు ముఖ్యంగా మహిళలు ఎక్కువ వస్తారు కాబట్టి ఈ ప్రాంతానికి కూడా బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడానికి ఏదైతే స్థానికులు కోరారో ఆ దానికి కూడా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మేము ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
ముందుగా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. మరి ఈరోజు కార్తీక మాసం ప్రారంభం రోజున మన ముమ్మిడివరం నియోజకవర్గంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పార్వతీ సమేత కుండలేశ్వర స్వామిని దర్శించుకుని మరి కార్తీక మాసం సందర్భంగా మరి ఈ గ్రామస్తులందరూ, అదేవిధంగా భక్తులు, ప్రధానంగా మన నాగు గారు, విలేకరు రాజు గారు ఈ దేవాలయానికి వచ్చిన ఈ నెలలు కూడా వచ్చిన వాళ్ళ భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించి మంచి భోజన వసతి కూడా చేయాలనే ఉద్దేశంతో, ఒక మంచి సదుద్దేశంతో గత సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది. మరి గత సంవత్సరం సుమారుగా 1,00,000 మంది పైనే ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చిన వారు అందరూ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టి పంపించారు. చాలా సంతోషం. దానికి గ్రామస్తులు అందరూ సహకరించారు. అదేవిధంగా ప్రధానంగా నాగు గారి సంకల్పం, మన విలేకరు రాజు గారు ఇద్దరు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని గ్రామస్తుల సహకారంతో, భక్తుల సహకారంతో బ్రహ్మాండంగా లాస్ట్ ఇయర్ చేశారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా మరి బ్రహ్మాండంగా చేయాలి. ఎందుకంటే ఇది వచ్చేది పుష్కరాలు కాబట్టి పుష్కరాలుగా అదే మన నియోజకవర్గంలో అతి ప్రసిద్ధమైన, మన జిల్లాలోనే ప్రసిద్ధి చెందిన దేవాలయం పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి కుండలేశ్వరం. మరి పుష్కరాలకు కూడా ఈ గుడిని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసాం. దీన్ని పెద్ద పెద్ద ఎత్తున గుడి డెవలప్ చేయాలి, అదేవిధంగా మన పుష్కర్ ఘాట్ డెవలప్ చేయాలి. అదేవిధంగా వచ్చే భక్తులు లాస్ట్ ఇయర్ చూసాం, చాలా ఇన్కన్వీనియన్స్ ఉందని చెప్పి మరి ఏదైతే మన రేవు దగ్గర నుంచి గుడి దాకా కూడా రోడ్డు కూడా వైండింగ్ చేసాం. ఈ రోజు బ్రహ్మాండంగా 2 కార్లు కూడా తప్పుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి 2027లో పుష్కరాలు వచ్చేటప్పటికి ఒక మంచి దేవాలయంగా దీన్ని ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా ఇంకా అభివృద్ధి చేయడానికి మరి మన ఎంపీ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు మేము అందరూ కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఎంపీ గారికి, హరీష్ గారికి, మన ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు వల్లూరు భాగ్యశ్రీ గారికి, పెద్దలు నాగేశ్వర గారికి, మన పార్టీ అధ్యక్షులు మన సురేష్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారికి, బాలప్రసాద్ గారికి, మన ప్రధానంగా ఈరోజు ఈ గ్రామస్తులు అందరూ కూడా బ్రహ్మాండంగా సహకారం చేస్తారు. ఈ 20 నెలలు కూడా మహిళా సోదరిమణులందరూ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా మరి భోజన ప్రసాదం పెట్టడం, అన్ని సదుపాయాలు చూసినందుకు ఈ గ్రామస్తులకి ప్రత్యేక శ్రద్ధ పెట్టిన నాగు గారికి, మన విలేకరు రాజు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సరే, దేవాలయానికి వచ్చే భక్తులండి చాలా ఇబ్బందులు పడుతున్నారు హుండీలు లేకపోవడం వల్ల.
హుండీలు పెట్టించాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
5 లక్షల లోపున్న దేవాలయాలకి హుండీలు లేదన్న జీవో ఉందో ఇప్పుడు ఏంటంటే 5 లక్షలు దాటింది కాబట్టి నా దృష్టికి మొన్నే డిపార్ట్మెంట్ తీసుకొచ్చారు, పంతులు గారు కూడా వచ్చారు. అంటే పూర్వం నుంచి కూడా ఏంటంటే ఈ గుళ్ళో నలుగురు ఐదు భక్తులు వచ్చేవారు, అటువంటిది ప్రసిద్ధిగా అందింది కాబట్టి ఆ దేవాలయాన్ని ఇప్పుడు దాకా ఏదైతే మన బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళు పోషించుకుంటూ రావటం, మన చాగంటి కోటేశ్వరరావు వచ్చిన తర్వాత దీనికి మరింత దక్షిణ కాశీ ప్రసిద్ధి చెందడం వల్ల ఇప్పుడు దినదినాభివృద్ధి అవుతుంది కాబట్టి తప్పనిసరిగా దిబ్బి సదుపాయం కూడా ఏర్పాటు చేస్తాం. అది కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. లోకల్లో ఉన్న నాయకుల్ని, అదేవిధంగా ఇక్కడ ఉన్న బ్రాహ్మణుల్ని అందరినీ సంప్రదించి, డిపార్ట్మెంట్ని సంప్రదించి దానికి సరైన న్యాయం అందరికీ జరిగేలాగా, మరి ప్రభుత్వానికి కూడా ఇన్కమ్ రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నుంచి మరి సోర్స్ కూడా పెరుగుతుంది కాబట్టి ఆయనకి ఎటువంటి నష్టం జరగకుండా ఆ కుటుంబాన్ని పూర్వం నుంచి స్వామిని ఆస్వాదిస్తున్నారు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరగకుండా తప్పకుండా ప్రభుత్వ లక్ష్యం ఏదైతే దిబ్బీని కూడా తొందరలో పెట్టింది.
సార్ ఎంపీ గారు.